ఈరోజు ఏలేరు రిజర్వాయర్కి సంబంధించి ఇక్కడ జరిగిన పరిణామాలు ఇక్కడ జరిగిన రిజర్వాయర్కి సంబంధించిన రెగ్యులేషన్ కూడా ఒకసారి గమనించినట్టయితే మళ్ళీ మనందరికీ కూడా గుర్తుకొచ్చేది ఏమిటి అని అంటే సాక్షాత్తు గతంలో మనం ఏదైతే చూసామో విజయవాడ ఏ మాదిరిగా అయితే అతలాకుతలమైందో అదే రకమైన మోడస్ ఓపరాండ అదే రకమైన నిర్లక్ష్యం ఈరోజు ఏలూరు రిజర్వాయర్కు సంబంధించిన వాటర్ మేనేజ్మెంట్ పరిస్థితి చూసినా అంతే అదే గుర్తుకొస్తుంది కారణం ఏమిటి అంటే సైక్లోన్ వస్తుంది డీప్ డిప్రెషన్ కింద కన్వర్ట్ అవుతుంది భారీగా వర్షాలు పడతాయి అని రాష్ట్ర ప్రభుత్వానికి ఇన్ఫర్మేషన్ ఉంది రాష్ట్ర ప్రభుత్వానికి ముప్పై ఒకటో తారీఖునే ఈ రకమైన ఇన్ఫర్మేషన్ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది ఐఎండి వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వానికి ఇన్ఫార్మ్ చేసినారు అలర్ట్ చేసినారు అలర్ట్ చేసేసరికి ఏ ప్రభుత్వమైనా కూడా ఏం చేయాలి దానిగా రివ్యూ తీసుకోవాలి చీఫ్ సెక్రటరీని పిలిపించాలి ఇరిగేషన్ సెక్రటరీని దాంట్లో భాగస్వామ్యం చేయాలి ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు పడతాయి అని ఇన్ఫర్మేషన్ మనకున్న నేపథ్యంలో ఆయా జిల్లా కలెక్టర్లను కూడా వీడియో కాన్ఫరెన్స్లలో భాగంగా తీసుకోవాలి ఆయా ఏరియాలకు స్పెషల్ కలెక్టర్లను స్పెషల్ ఆఫీసర్లను ఐఏఎస్ ఆఫీసర్లను మళ్ళీ పంపించాలి రెవెన్యూ సెక్రటరీ కూడా పార్టిసిపేట్ చేయాలి హోమ్ సెక్రటరీ కూడా రివ్యూలో పార్టిసిపేట్ చేయాలి అలా చేసినప్పుడు ఇరిగేషన్ సెక్రటరీ కలెక్టర్లతో తాను మమేకమైపోయి ఏలేరు రిజర్వాయర్లో ఏ స్థాయిలో నీళ్లు ఉన్నాయి వర్షాలు ఏ స్థాయిలో పడబోతా ఉన్నాయి ఏ స్థాయిలో నీళ్ళ ఇన్ఫ్లో రాబోతా ఉంది ఆ వచ్చేది ఏలేరు రిజర్వాయర్లో పడినప్పుడు ఆ ఏలేరు రిజర్వాయర్ ఆ నీటిని రెగ్యులేట్ చేయగలుగుతుందా బ్యాలెన్స్ చేయగలుగుతుందా అన్న ఫ్లడ్ కుషన్ను ఏలేరు రిజర్వాయర్లో మెయింటైన్ చేయాల్సిన బాధ్యత ఇరిగేషన్ సెక్రటరీది కలెక్టర్లది చంద్రబాబు నాయుడు గారికి జ్ఞానోదయం అయి ఉండింటే కొద్దో గొప్ప చంద్రబాబు నాయుడు గారికి మనుషులకు సంబంధించిన మానవతా దృక్పథానికి సంబంధించిన విలువలు తెలుసుంటే తాను ఒక స్పెషల్ ఆఫీసర్ని కూడా ఐఏఎస్ ఆఫీసర్ని కూడా వేసి వీటిని సూపర్వైజ్ చేస్తాడు కానీ అన్ఫార్చునేట్గా ఏం జరిగింది అన్ఫార్చునేట్గా ఇంత ఇన్ఫర్మేషన్ ఉన్నప్పటికీ కూడా వేలేరు రిజర్వాయర్లు సైక్లోన్ వస్తూ ఉంది ఆ ప్రాంతానికి అది డీప్ డిప్రెషన్గా మారుతుంది భారీ వర్షాలు కురుస్తాయి అని చెప్పి తెలిసి ఉన్నా కూడా రిజర్వాయర్లకు సంబంధించిన ఫ్లడ్ క్వషన్ మేనేజ్మెంట్ పూర్తిగా గాలికి వదిలేశారు నేను అడుగుతా ఉన్నాను ఇదే మంచి చంద్రబాబు నాయుడు గారికి దాదాపుగా ఏ రిజర్వాయర్ ఫుల్ ఫుల్ రిజర్వాయర్ కెపాసిటీ దాదాపుగా ఇరవై రెండు ఇరవై మూడు టీఎంసీలు దాదాపుగా పెట్టుకునే పరిస్థితి ఉంటే అప్పటికే దాదాపుగా ఆ రోజుకు ముప్పై ఒకటో తారీఖు ఆ రోజుకు దాదాపుగా పద్దెనిమిది టీఎంసీల మేరకు నీళ్ళు ఆల్రెడీ ఉన్నాయి మరి ఫ్లడ్ కుచన్ ఖచ్చితంగా దాన్ని మెయింటైన్ చేస్తూ అడుగులు వేయాలా లేదా కానీ వీళ్ళంతా ఏం చేశారు సెప్టెంబర్ ఒకటో తారీఖున సెప్టెంబర్ ఒకటో తారీఖున ఏలేరు రిజర్వాయర్లో ఇన్ఫ్లో క్యాచ్మెంట్ ఏలేరు రిజర్వాయర్ కు సంబంధించిన క్యాచ్మెంట్ చూస్తే సెప్టెంబర్ ఒకటో తారీఖున ఏలేరు రిజర్వాయర్కు తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై క్యూసెక్లో ఇన్ఫ్లో ఇన్ఫ్లో వచ్చింది మరి బుద్ధి కాలం ఉన్నవాడు ఆ తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై క్యూసెక్ల కిందికి వదిలేయాలి కదా ఎందుకనంటే ఏలేరు రిజర్వాయర్ కింద కెనాల్ కెపాసిటీ అవుట్ఫ్లో కాలువ కెపాసిటీ పద్నాలుగు వేల క్యూసెక్స్కు కాలువ కెపాసిటీ ఉంది కాబట్టి ఆ వచ్చిన తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై క్యూసెక్స్ కిందికి వదిలేయాలి కదా వదిలేస్తే నీ ఫ్లడ్ కూర్చుని అనేది నువ్వు మెయింటైన్ చేయగలుగుతావు పై నుంచి నీళ్లు వచ్చినప్పుడు ఆ నీళ్లను రెగ్యులేట్ చేస్తూ కిందికి వదలగలుగుతాం కానీ తొమ్మిది వేల తొమ్మిది వందల క్యూసెక్స్ తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై క్యూసెక్స్ ఏలేరు రిజర్వాయర్ లేకు ఇన్ఫ్లో వస్తే సెప్టెంబర్ ఒకటో తారీఖున ఏలేరు రిజర్వాయర్ నుంచి బయటికి నీళ్ళు ఎంత పంపారో తెలుసా ఫ్లో కేవలం మూడు వందల క్యూసెక్స్ సెప్టెంబర్ రెండో తారీఖున ఏడు వేల ముప్పై మూడు క్యూసెక్లు ఏలేరు రిజర్వాయర్కి ఇన్ఫ్లో వస్తే వీళ్ళు బయటికి ఎంత పంపించారో తెలుసా కేవలం మళ్ళీ మూడు వందల క్యూసెక్స్ సెప్టెంబర్ మూడో తారీఖున మళ్ళీ ఏలేరు రిజర్వాయర్కి ఇన్ఫ్లో నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఒక్క క్యూసెక్లు వస్తే వీళ్ళు బయటకు పంపించింది ఎంతో తెలుసా కేవలం మళ్ళీ మూడు వందల క్యూసెక్లు మాత్రమే సెప్టెంబర్ నాలుగో తారీఖున ఐదు వేల నలభై ఐదు క్యూసెక్లు వస్తే వీళ్ళు బయటకు పంపించింది కేవలం మూడు వందల క్యూసెక్లు ఈ మాదిరిగా రిజర్వాయర్ ను రెగ్యులేట్ చేయాల్సిన కార్యక్రమం చేయకుండా కెనాల్ క్యారింగ్ కెపాసిటీ అవుట్ అవుట్ఫ్లో కెపాసిటీ ఆఫ్ ది కెనాల్ ఎటువంటి ముంపుకు గురి కానియకుండా పద్నాలుగు వేల క్యూసెక్స్ పంపించగలిగే పరిస్థితి ఉన్నా సరే మోడర్నైజేషన్ కాస్త కూస్తో సరిగ్గా జరగలేదు కాబట్టి పద్నాలుగు కాకపోతే దాన్ని పదివేలు వేసుకోండి కనీసం పదివేల క్యూసెక్లైనా కనీసం ఎటువంటి ముంపుకు కూడా గురి కాకుండా పంపించే పరిస్థితి ఉన్నా కూడా వీళ్ళు ఏం చేశారు పై నుంచి నీళ్లు వస్తా ఉన్నా కూడా ఏ మాత్రం కూడా లెక్క పెట్టకుండా నిర్లక్ష్య వైఖరితో కేవలం మూడు వందల క్యూసెక్లు మాత్రమే వదల మొదలుపెట్టారు ఇలా వదిలిపెడుతూ వదిలిపెడుతూ ఏకంగా తొమ్మిదో తారీఖు వచ్చేసరికి రిజర్వాయర్లలో స్టోరేజ్ కెపాసిటీ పూర్తిగా నిండిపోయింది స్టోరేజ్ కెపాసిటీ పూర్తిగా నింపేశారు వదలాల్సింది పోయి మెయింటైన్ చేయాల్సింది పోయి పూర్తిగా నింపేశారు నింపేసరికి తొమ్మిదో తారీఖున నలభై ఐదు వేల మూడు వందల ముప్పై ఐదు క్యూసెక్లు నీళ్ళు ఏలేరు రిజర్వాయర్కి ఇంట్లో వస్తే వీళ్ళు గత్యంతరం లేక రిజర్వాయర్ కెపాసిటీ పూర్తిగా నిండిపోయింది కాబట్టి కిందికి ఇరవై ఒక్క వేల ఐదు వందల క్యూసెక్లు కిందికి నీళ్లు వదిలేశారు మరుసటి రోజు సెప్టెంబర్ పదో తారీఖున ఇరవై ఆరు వేల నూట ముప్పై నాలుగు క్యూసెక్లు నీళ్లు వేలేరు రిజర్వాయర్కి వస్తే ఏకంగా ఇరవై ఏడు వేల రెండు వందల డెబ్బై ఐదు క్యూసెక్లు నీళ్లు కిందికి వదిలేశారు నేను అడుగుతా ఉన్నా మిమ్మల్ని ఇది మ్యాన్మేడ్ ఫ్లడ్ కాకపోతే